ఓం శ్రీమాత్రే నమః. శంకర నారాయణన్ పరమాచార్య స్వామివారి గొప్ప భక్తుడు. ఎప్పుడూ మహాస్వామి వారి దర్శనానికి వచ్చేవాడు. ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చింది. ఎన్నో హాస్పిటల్ తిరిగినాడు. అయినా తక్కువ కాలేదు. ఇక పరమాచార్య అనుగ్రహంతో తగ్గిపోవాలి అని అనుకొని శ్రీమఠానికి వెళ్ళాడు. మహాస్వామిని దర్శించుకొని తన వ్యాధి చెప్పాలని అనుకున్నాడు. చెప్పబోతుండగా స్వామివారు ఇతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు. అవును స్వామి అని అన్నాడు. కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని పరమాచార్య స్వామివారు అడిగారు. లేదండి, అక్కడికి వెళ్ళలేదు. మనం అక్కడికి వెళ్ళి దర్శించుకుందాము పద అని అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా? లేదు స్వామి, పరుసు మఠంలోనే ఉంచాను. సరే, ఒక పని చెయ్యు. అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడున్న వాళ్లను అడిగి కొంత పైకము తీసుకునిరా అని అన్నారు. ఆ భక్తుడు అలా అడిగి 10-15 రూపాయలను తేగలిగాడు. అందులో కొంత స్వామి సన్నిధిలో పళ్ళెం ఉంది కదా, అందులో వేయి, మిగిలినవి హుండీలో వెయ్యు అని చెప్పారు. ఆ భక్తుడు అలాగే చేశాడు. సరే, ఇక్కడి నుండి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాము. అక్కడ కూడా దర్శనం చేసుకున్నారు. సరే, సమయం అయిపోయింది, వెళ్ళి మఠంలో భోజనం చేసి ఇక ఇంటికి వెళ్ళు అని అన్నారు. కానీ ఆ భక్తుడు తన ఆరోగ్యం గురించి స్వామివారికి చెప్పనే లేదు అని బాధపడ్డాడు. కానీ కొద్ది రోజుల తర్వాత ఆ భక్తుడు తెలిసి వచ్చింది, ఆ వ్యాధి మరలా ఎప్పుడు జ్వరం రాలేదని. ఆ సర్వేశ్వరునకు మనం చెప్పాలా? అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. ఓం శ్రీమాత్రే నమః.